ఓం శాంతి. ఈరోజు మురళి 20/5/2024. మధురమైన పిల్లలారా, మీరు బాబా నుండి భక్తి ఫలాన్ని తీసుకునేందుకు వచ్చారు. ఎవరైతే ఎక్కువగా భక్తి చేసి ఉంటారో వారే జ్ఞానంలో ముందుకెళ్తారు. మధురమైన పిల్లలారా, మీరు బాబా నుండి భక్తి ఫలాన్ని తీసుకునేందుకు వచ్చారు. ఎవరైతే ఎక్కువగా భక్తి చేసి ఉంటారో వారే జ్ఞానంలో ముందుకెళ్తారు. ద్వాపరయుగం నుంచి భక్తి చేసేవాళ్ళు మనమే కదా. ఎందుకు ఎక్కువ భక్తి చేసింటే ముందుకెళ్తారు? ఎక్కువ భక్తి చేస్తే భగవంతుని పైన శ్రద్ధ, భావన, గౌరవము అన్నీ ఉంటుంది, భయము అన్నీ ఉంటుంది. అందుకోసమే బాబా అంటారు, అలాంటి వాళ్ళే జ్ఞానంలో ముందుకెళ్తారు. ప్రశ్న: కలియుగ రాజ్యంలో సత్యుగ రాజ్యంలో లేని ఏ రెండు విషయాల అవసరం ఉంది? కలియుగ రాజ్యంలో సత్యుగ రాజ్యంలో ఉండవు, కలియుగ రాజ్యంలో అవి అవసరం. అవి ఏ రెండు? జవాబు: కలియుగ రాజ్యంలో మంత్రి మరియు గురువుల అవసరం ఉంటుంది. సత్యుగంలో వీళ్ళిద్దరూ ఉండరు. అక్కడ ఎవరి సలహాను తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే సత్యుగ రాజ్యం సంగమ యుగంలో బాబా శ్రీమతం ద్వారా స్థాపించబడుతుంది. మీకు ఎటువంటి శ్రీమతం లభిస్తుందంటే దాని ద్వారా మీరు 21 తరాలు ఆ యొక్క శ్రీమతం యొక్క లాభం కొనసాగుతుంది. అందరూ సద్గతిలో ఉంటారు సత్య త్రేతాయుగాలు. కాబట్టి గురువు యొక్క అవసరం ఉండదు. గురువు ద్వారా సద్గతి లభిస్తుంది. సద్గతి కోసమే గురువుని ఆశ్రయిస్తారు. సద్గతిలోనే ఉన్నప్పుడు గురువు యొక్క ఆవశ్యకత ఉండదు. ఓం శాంతి. ఓం శాంతి యొక్క అర్థమేమి? స్వధర్మంలో కూర్చుంటే లేదా స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చున్నట్లయితే శాంతిలో కూర్చుంటారు. దీన్నే స్వధర్మంలో కూర్చోవడము అంటారు. భగవాన్ వాచ స్వధర్మంలో కూర్చోండి. మీ తండ్రి కూర్చొని మిమ్మల్ని చదివిస్తున్నారు. బేహద్దు తండ్రి బేహద్దు చదువుని చదివిస్తున్నారు. ఎందుకంటే తండ్రి అనంతమైన సుఖాన్ని ఇస్తారు. చదువు ద్వారా సుఖం లభిస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోండని ఇప్పుడు బాబా చెప్తున్నారు. మిమ్మల్ని వజ్రతుల్యంగా తయారు చేసేందుకు బేహద్దు తండ్రి వచ్చారు. వజ్రతుల్యంగా దేవీ దేవతలే ఉంటారు. వారు అలా ఎప్పుడవుతారు? ఇంత ఉన్నతంగా పురుషోత్తములుగా ఎలా అయ్యారు? ఇది తండ్రి తప్ప ఇంకెవ్వరూ తెలియచేయలేరు. ప్రజాపిత బ్రహ్మ పిల్లలైన మీరు బ్రాహ్మణులు, మళ్ళీ మీరే దేవతలుగా కావాలి. బ్రాహ్మణులది పిలక. మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు.
మీరు ప్రజాపిత బ్రహ్మ యొక్క ముఖవంశావళీలు. మీరు కుల వంశావళి కాదు. కలియుగంలోని వాళ్ళందరూ కుక వంశావళి అంటే కుల వంశావళీలు. సాధు సన్యాసులు, ఋషులు, మునులు మొదలైన వాళ్ళందరూ ద్వాపరయుగం నుండి కులవంశావళిగానే అయ్యారు. ఇప్పుడు కేవలం ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులైన మీరు మాత్రమే ముఖవంశావళిగా అయినారు. ఇది మీ సర్వోత్తమ కులం. మీరు దేవతల కన్నా ఉత్తములు. ఎందుకంటే మిమ్మల్ని చదివించేందుకు మనుషుల నుండి దేవతలుగా తయారు చేసే బాబానే వచ్చారు. వారు కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఎందుకంటే భక్తి మార్గంలోని వారు ఇక్కడికి రానేరారు. ఇక్కడికి జ్ఞాన మార్గం వారే వస్తారు. అనంతమైన తండ్రి నుండి భక్తి ఫలాన్ని తీసుకునేందుకు మీరు వస్తారు. భక్తి ఫలాన్ని ఎవరు తీసుకుంటారు? ఎవరైతే అందరికన్నా ఎక్కువ భక్తిని చేశారో వారే రాళ్ల నుండి పారసబుద్ధి కలవారిగా అవుతారు. వారే వచ్చి జ్ఞానాన్ని పొందుతారు. ఎందుకంటే భక్తి ఫలాన్ని భగవంతుడే ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మనం భక్తి ఎలా చేసినాము, ఎప్పుడు చేసినాము, దాని ఫలమేమి, భగవంతుడు ఎప్పుడు వస్తారు, ఏమిస్తారు, ఇవన్నీ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇప్పుడు మీరు కలియుగ వాసుల నుండి సత్యుగ నివాసీలుగా, వికారీల నుండి నిర్వికారీలుగా అవుతారు, పురుషోత్తములుగా అవుతారు. ఈ విధంగా లక్ష్మీనారాయణల వలె తయారయ్యేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. వీరు భగవాన్ భగవతి అయినారు లక్ష్మీనారాయణులు. కావున తప్పకుండా వీరిని భగవంతుడే చదివిస్తారు కదా. భగవాన్ వాచ అని ఉంది, కానీ భగవంతుడని ఎవరినంటారు? భగవంతుడు ఒక్కరే. వేలాదిగా కోట్లాదిగా మట్టి రాళ్ళు మొదలైన వాటన్నింటిలో వాళ్ళు లేరు. భగవంతుడు ఒక్కడే అంటారు కానీ అన్నిట్లో ఉన్నారు, అందరూ భగవంతుడే అనరు కదా. తండ్రిని తెలుసుకోని కారణంగా భారతదేశం ఎంతగా దివాలా తీసింది. భారతదేశంలో ఈ లక్ష్మీనారాయణల రాజధాని ఉండేది. ఇప్పుడు పిల్లలకు తెలుసు. వీరి పిల్లా పాపలు మొదలైన వారై ఎవరైతే ఉండేవారో వారంతా రాజధానికి అధిపతులుగా ఉండేవారు. లక్ష్మీనారాయణల యొక్క పిల్లలు ఆ రాజధానికి అధిపతులుగా అయ్యేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. అది ఇప్పుడైతే లేదు కదా. భారతదేశంలో వీరి రాజ్యం ఉండేది. ఈ దేవీ దేవతల రాజధాని ఉండేది. సత్యుగం భారతదేశంలోనే ఉండేది. అప్పుడు సూర్యవంశీయులు మరియు చంద్రవంశీయులు ఉండేవారు. అప్పుడు ఇంకే ధర్మము ఉండదు.
ఈ సమయంలో ఇతర ధర్మాలన్నీ వస్తాయి. ఎప్పుడైతే దుఃఖం ఎక్కువైపోతుందో అప్పుడు అనేక ధర్మాలు రావాల్సి పడుతుంది. దుఃఖం ఎందుకు ఎక్కువైతుంది? దేహభ్రాంతి లేకొచ్చి వికారాలు లేక వశమైనప్పుడు దుఃఖము ఎక్కువైతూ పోతుంది. సో బాబా అంటున్నారు, ఈ సమయంలో మళ్ళీ ఇతర ధర్మాలన్నీ ఉన్నాయి, కానీ ఆది సనాతన దేవి దేవత ధర్మం లేదు. ఈ మనుష్య సృష్టి రూపీ వృక్షము యొక్క పునాది ఏదైతే ఉందో, దేన్నైతే కాండం అని అంటారో అదంతా బాబా అంటారు సమాప్తమైపోయింది. మిగిలినవన్నీ ఉన్నాయి. ఇప్పుడు వీటన్నింటి ఆయుష్ పూర్తి అవుతోంది. ఇది మనుష్య సృష్టి రూపీ వెరైటీ వృక్షం. భిన్నమైన నామ రూప దేశ కాలాలు అనేకంగా ఉన్నాయి. ఇది ఎంత పెద్ద వృక్షం! కల్పకల్పము ఈ వృక్షము శిథిలావస్థలేకి తమోప్రధానంగా అయిపోతుంది. అప్పుడు మళ్ళీ నేను వస్తానని బాబా అర్థం చేస్తున్నారు. బాబా మీరు రండి, వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని మీరు నన్ను పిలుస్తారు. ఓ పతిత పావన అని అన్నప్పుడు నిరాకారుడైన తండ్రియే గుర్తుకొస్తారు. సాకార తండ్రి ఎప్పుడూ గుర్తుకురారు. పతిత పావనుడు సద్గతి దాత ఒక్క శివబాబాని. సత్యుగం ఉన్నప్పుడు మీ సద్గతి ఉండేది. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా కలియుగంలో ఉన్నారు. మీరు పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నారు. ఉత్తమోత్తమ పురుషుడని లేదా ఉన్నతోన్నతుడని ఒక్క భగవంతునికే మహిమ ఉంది. నీ నామము ఉన్నతమైనది, నీ ధామము ఉన్నతమైనది, నీ ఉండే స్థానము పరంధామము, ఉన్నతోన్నతమైన ధామము, నీ కర్తవ్యము ఉన్నతమైనది అనే గాయనం ఉంది కదా. ఊంచు తేరా నామ్, ఊంచు తేరా కామ్, ఊంచుతే ఊంచా భగవాన్, ఊంచు తేరా ధామ్ అని మహిమ చేస్తారు. అందుకే బాబా అంటున్నారు, గాయనం చేస్తారు కానీ ఎవరు వాళ్ళు అనేది ఎవరికీ తెలీదు. ఇది చాలా సహజంగా అర్థం చేసుకోవాల్సిన విషయం. సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలు ఉన్నాయి. ఆ తర్వాత సంగమయుగం కూడా ఉంది. దీని గురించి ఎవ్వరికీ తెలీదు. డ్రామాలో ఈ భక్తి మార్గం కూడా రచింపబడి ఉంది. తండ్రి మళ్ళీ ఈ భక్తి మార్గాన్ని ఎందుకు తయారు చేశారు అని అనడానికి వీలు లేదు. భక్తి చేస్తేనే, కష్టపడితేనే మళ్ళా తండ్రి వస్తే దానికి దుఃఖం ఉంటేనే సుఖానికి విలువ ఉంటుంది.
ఎందుకంటే ఇది అనాది అనాది అవినాశి అయినది. నేను కూర్చొని మీకు ఈ డ్రామా రహస్యాన్ని అర్థం చేయిస్తాను. నేను తయారు చేసినట్లయితే మళ్ళీ ఎప్పుడు తయారు చేశారు అనేది ఉంటుంది. అసలు ఇది అనాది అవినాశి అయినది. కావున దీని ప్రారంభం ఎప్పుడనే ప్రశ్నే లేదు. ఫలానా సమయంలో ప్రారంభమైందంటే మళ్ళీ ఎప్పుడు అంతమవుతుంది అనే ప్రశ్న వస్తుంది. కానీ అలా జరగదు. ఈ చక్రమైతే తిరుగుతూనే ఉంటుంది. మీరు బ్రహ్మ విష్ణు శంకర్ల చిత్రాలను కూడా తయారు చేస్తారు. వీరు దేవతలు, త్రిమూర్తులను చూపిస్తారు. కానీ అందులో ఉన్నతోన్నతుడైన శివుణ్ణి చూపించరు. శివుడు శంకరుడు ఒకటి అనుకున్నారు కదా, అతన్ని వేరు చేసేసినారు. బ్రహ్మ ద్వారా ఇప్పుడు స్థాపన జరుగుతోంది. మీరు మీ రాజధానిని స్థాపన చేసుకుంటున్నారు. రాజధానిలో అన్ని రకాల పదవులు ఉంటాయి. ఒక రాజారాణి ఏం చేస్తారు? President, prime minister, chief minister మొదలైన వాళ్ళంతా ఉంటారు కదా. వీరంతా సలహానిచ్చేందుకుంటారు. సత్యుగంలో సలహాలు ఇచ్చేవారు ఎవ్వరూ అవసరం లేదు. ఇప్పుడు మీకు ఏ సలహా అయితే, బాబా చూడండి, ఇప్పుడు మీకు ఏ సలహా అయితే శ్రీమతం అనే సలహా ఏది లభిస్తుందో అది అవినాశీగా అయిపోతుంది. దాని లాభం 21 జన్మలు ఉంటుంది. ఇప్పుడు సలహా ఇచ్చేవారు ఎంతమంది ఉన్నారో చూడండి. ప్రతి డిపార్ట్మెంట్కు ఒక మినిస్ట్రీ ఉంది. లెక్కలేనంత మంది ఉన్నారు. ఎంతో డబ్బుని ఖర్చు చేసి సలహానిచ్చేందుకు మినిస్టర్ మొదలైన వారిగా అవుతారు. వీరంతా లంచం తీసుకుంటారు, ఎంతో తినేస్తున్నారు. స్వయంగా ప్రభుత్వం కూడా చెప్తుంది ఇది కలియుగం. అక్కడైతే ఇటువంటి విషయాలు ఏవీ ఉండవు సత్యుగంలో. అక్కడ మంత్రులు మొదలైన వాళ్ళ అవసరము ఉండదు. ఈ మతం 21 జన్మలు కొనసాగుతుంది. మీకు సద్గతి లభిస్తుంది. అక్కడ గురువు యొక్క అవసరమే ఉండదు. సద్గతిలో గురువు ఉండడు, అలాగే మంత్రి ఉండడు. ఇప్పుడు మీకు అవినాశి అయిన శ్రీమతం 21 జన్మల కోసం 21 వృద్ధాప్యాల వరకు నడుస్తుంది, తరాల వరకు నడుస్తుంది. వృద్ధాప్యంలో శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటారు. సర్పం ఒక చర్మాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది. జంతువుల ఉదాహరణనివ్వడం జరుగుతుంది. మనుషులలో కొద్దిగా కూడా తెలివి లేదు, ఎందుకంటే రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. కొద్దిగా కూడా తెలివి లేదు, ఎందుకంటే రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. మనుషులు ఎట్లయిపోయినారంటే కంప్లీట్గా తమోప్రధానమైన బుద్ధిని కలిగి ఉన్నారు. మధురాతి మధురమైన పిల్లలు, మీరు బ్రాహ్మణులని బాబా అర్థం చేయిస్తున్నారు.
మీ యొక్క మురికి పట్టిన బట్టలను ఉతికినట్లుగా గ్రంథంలో కూడా రాయబడి ఉంది. గ్రంథ సాహెబ్లో సిక్కు ధర్మస్థులు మూతు పలితి కపడదోయే అని భగవంతునికి గాయనం చేస్తారు. ఈ శరీరానికి వేసిన బట్టలు కాదు, ఈ శరీరం అనే బట్టలు కాదు, ఆత్మని బాబా శుభ్రం చేస్తారు. దోబీ కూడా అయినారు. మురికి పట్టిన మా బట్టలను వచ్చి ఉతికించండి అని భగవంతుని పిలుస్తారు. ఈ బట్టలు కాదు, ఈ బట్టలకి డ్రై క్లీనింగ్స్ వచ్చినాయి, భగవంతుడు ఎందుకు? ఆత్మలనే ఉతకాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆత్మనే పతితమైంది. కావున పతితాత్మలను పావనంగా తయారు చేయమని అంటారు. కావున మధురాతి మధురమైన పిల్లలు, నేను ఇక్కడికి రావాల్సి వస్తుందని బాబా పిల్లలకు అర్థం చేయిస్తారు. నేనే జ్ఞానసాగరుణ్ణి, పవిత్రతా సాగరుణ్ణి, మీరు అనంతమైన తండ్రి, అనంతమైన వారసత్వం లభిస్తుంది. మీరు అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకుంటున్నారు. హద్దులోని తండ్రి నుండి హద్దు యొక్క వారసత్వం లభిస్తుంది. హద్దులోని వారసత్వంలో ఎంతో దుఃఖం ఉంది. కావుననే తండ్రిని స్మృతి చేస్తారు. అపారమైన దుఃఖం ఉంది. ఈ పంచవికారాల రూపీ రావణుడు మీ అందరి శత్రువు. ఇతడు ఆది మధ్యాంతము దుఃఖాన్ని ఇస్తాడని అంటారు. ఓ మధురమైన పిల్లలు, మీరు ఈ జన్మలో బ్రాహ్మణులుగా అయ్యి కామం పైన విజయాన్ని పొందినట్లయితే జగత్తుని జయించిన వారిగా అవుతారు. మీరు దేవతలుగా అయ్యేందుకు పవిత్రతను ధారణ చేస్తారు. ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపించేందుకు మీరు వచ్చారు. ఇది పురుషోత్తమ సంగమయుగం. ఇందులో పురుషార్థం చేసి పావనంగా కావాలి. కల్పపూర్వం సూర్యవంశీయులు చంద్రవంశీయులు ఎవరైతే పావనంగా అవుతారో వారు మళ్ళీ తప్పకుండా అవుతారు. సమయమైతే పడుతుంది. తండ్రి ఎంతో సహజమైన యుక్తిని తెలియచేస్తారు. ఇప్పుడు మీరు తండ్రికి పిల్లలుగా అయ్యారు. ఇక్కడికి మీరు ఎవరి వద్దకు వచ్చారు? శివబాబా వద్దకు వచ్చారు కదా. తో బాబా అంటారు, నేను నిరాకారుణ్ణి. శివబాబా నిరాకారుడు. తాను ఈ శరీరాన్ని అద్దెకు తీసుకున్నారు, బ్రహ్మ శరీరాన్ని. ఇది అనేక జన్మల అంతిమ జన్మలోని అంతిమ సమయంలో బాబా వచ్చారు. అప్పుడే నేను ఇతరులేకి ప్రవేశిస్తాను. గురువును కూడా ఎప్పుడూ వానప్రస్థవస్థలోనే స్వీకరించడం జరుగుతుంది. 60 సంవత్సరాలు వస్తే ఇక దెబ్బలు తగులుతాయి అని అంటారు. ఇంట్లో ఉంటే పిల్లల దెబ్బలు తగులుతాయి. కావున ఇక ఇంటి నుండి బయటికెళ్ళండి, వానప్రస్థం లేకే అంటారు. పిల్లలు ఎటువంటి వారు ఉంటారంటే తండ్రిని కూడా లాఠీతో కొట్టేందుకు కూడా వెనకాడరు. ఇతడు చనిపోతే మనకి ఇతడి ధనం లభిస్తుంది అని అంటారు. చూడండి ఎట్లా కలియుగం.
ఎవరైనా మనుషులు చనిపోతే ఆస్తి లభిస్తే చాలనుకుంటారా? ఎట్లా కలియుగం అయిపోయింది. బాబాకు అన్నీ తెలుసు. తండ్రిని లాఠీతో కొట్టేందుకు కూడా వెనుకాడరు. ఇతడు చనిపోతే మనకి ఇతడి నుంచి ధనం లభిస్తుందంటారు. వానప్రస్థల సత్సంగాలు ఎన్నో ఉన్నాయి. సర్వుల సద్గతి దాత ఒక్క బాబానే. వారు సంగమ యుగంలోనే వస్తారని మీకు తెలుసు. సత్యుగంలో ఎప్పుడైతే మీరు సద్గతిని పొందుతారో అప్పుడు మిగిలిన వారంతా శాంతిధామంలో ఉంటారు. దీనిని సర్వుల సద్గతి అని అంటారు. అలా ఇంకెవ్వరూ లేరు. ఎవరిని శ్రీ అని కానీ శ్రీ శ్రీ అని కానీ అనడానికి వీల్లేదు. శ్రీ అనగా శ్రేష్టంగా దేవతలే ఉంటారు. వారినే శ్రీ లక్ష్మీ శ్రీ నారాయణులని అంటారు. వారిని అలా తయారు చేసిందెవరు? శ్రీ శ్రీ అని శివబాబానే అనాలి. కావున తండ్రి పొరపాట్లను నిరూపించి చెప్తారు. అంతే కదా, ఎవరో ఒకరు ఉండాలి కదా, లేకపోతే పొరపాట్లు అట్లేనే జరుగుతూనే ఉంటాయి, పాపమని కూడా తెలియదు. అందుకే బాబా అంటున్నారు, బాబా వచ్చి అన్ని పొరపాట్లను సర్దిద్దుతారు. మీరు ఇంతమంది గురువులను ఆశ్రయించారు, మళ్ళీ అదే విధంగా జరుగుతుంది. మళ్ళీ మీరు వారినే గురువులుగా చేసుకుంటారు. చక్రం మళ్ళీ అదే విధంగా పునరావృతి అవుతుంది. మీరు స్వర్గంలో ఉన్నప్పుడు అక్కడ సుఖధామంలో ఉంటారు. అక్కడ ఏమి దుఃఖం అనే ప్రశ్ననే ఉండదు. అక్కడ పవిత్రత సుఖశాంతులు అన్నీ ఉంటాయి. అక్కడ గొడవలే ఉండవు. మిగిలిన వారంతా శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. కేవలం 9 లక్షల మంది మాత్రమే ఉంటారు. మిగిలిన వాళ్ళంతా పరంధామానికి వెళ్ళిపోతారు. సత్యుగంలో లక్షల సంవత్సరాలు అని అనేసినారు, కానీ లక్షల సంవత్సరాల విషయమే లేదు. ఇది 5000 సంవత్సరాల విషయం అని బాబా చెప్తున్నారు. మనిషి 84 జన్మలు తీసుకుంటాడని అంటారు. దినదినము మెట్లను కిందికి దిగుతూ దిగుతూ తమోప్రధానంగా అయితూ పోయారు. కావున ఇది కూడా డ్రామా రచింపబడి ఉందని బాబా చెప్తున్నారు. నటులై ఉండి డ్రామా యొక్క రచయిత, డైరెక్టర్, ముఖ్య నటులను గురించి తెలుసుకోకపోతే వారిని ఏమంటారు? ఏ సినిమాలో యాక్టర్గా ఉన్నారో ఆ సినిమాలోని డైరెక్టర్ ఎవరు, నటులు ఎవరు అని తెలుసుకోకపోతే వాళ్ళని ఏమంటారు? అసలు పోతారా? పోనే పోరు యాక్ట్ చేసేకి. ఈ అనంతమైన డ్రామా గురించి మనుష్య మాత్రులకి ఎవ్వరికీ తెలియదు. ఇది నాటకరంగం అప్ప, మనమంతా నటన చేసేకొచ్చినాము, 2 నాళ్ళు ఉంటామంటారు అంతేగాని ఇంకా దాని గురించి లోతుగా తెలియదు. దీన్ని బాబానే వచ్చి అర్థం చేయిస్తారు. శరీరాన్ని తీసుకొని పాత్రను అభినయిస్తున్నామని మీకు తెలుసు. అంటే మరి ఇది నాటకమే కదా. నాటకంలోని ముఖ్యమైన నటులెవరు? ఇది ఎవ్వరికీ తెలియదు. ఈ అనంతమైన డ్రామా ఒక పేనువలే మెల్లమెల్లగా నడుస్తోంది. ఇప్పుడు పిల్లలైన మీకు అన్ని విషయాలు తెలుసు. టిక్ టిక్ అంటూ ఉంటుంది. ముఖ్యమైన వారు ఉన్నతోన్నతులైన తండ్రి. వారే వచ్చి బాబా అర్థం చేయిస్తున్నారు. సర్వులకు సద్గతిని కూడా ఇస్తారు. సత్యుగంలో ఇతరులెవ్వరూ ఉండరు, వేరే ధర్మం వాళ్ళు ఉండరు.
ప్రజలు మొదలైన వాళ్ళు మాత్రమే ఉంటారు. అందరూ పవిత్రులే ఉంటారు. చాలా కొద్ది మంది ఉంటారు. ఉన్న కొద్ది మంది అందరికన్నా ఎక్కువ భక్తిని చేసి ఉంటారు. సత్యుగంలో ఎంత కొద్ది మంది ఉంటారు, వాళ్ళు ఎక్కువ భక్తి చేసిన వాళ్ళకే భగవంతుడు లభిస్తారు. భగవంతుడు లభించి వారిని విశ్వాధిపతులుగా చేస్తారు. ఎవరైతే ఎంతో భక్తిని చేసి ఉంటారో వారే మీ వద్దకు, మీ ప్రదర్శిని మ్యూజియంల వద్దకు వస్తారు. ఒక్క శివుని భక్తిని చేయడమునే అవ్యభిచారి భక్తి అంటారు. అనేకులను ఆశ్రయించడం వ్యభిచారి భక్తి కదా. ఒక్క శివుణ్ణి ఆరాధించడం అవ్యభిచారి భక్తి. మళ్ళీ అనేకుల భక్తిని చేస్తూ వ్యభిచారిగా అయిపోయారు. ఇప్పుడు ఇది పూర్తిగా తమోప్రధానమైన భక్తి. మొదట సతోప్రధానమైన భక్తి ఉండేది, మళ్ళీ మెట్లు కిందికి దిగుతూ దిగుతూ తమోప్రధానమయ్యారు. ఇటువంటి పరిస్థితి ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు అందరినీ సతోప్రధానంగా చేసేందుకు నేను వస్తానని బాబా చెప్తున్నారు. ఈ అనంతమైన డ్రామా గురించి కూడా మీరు ఇప్పుడే తెలుసుకున్నారు. అచ్చా, मीठे मीठे सिखलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: బేహద్ బాబా నుండి బేహద్ వారసత్వాన్ని తీసుకునేందుకు తప్పకుండా పావనంగా కావాలి. ఇప్పుడు పవిత్రత వారసత్వాన్ని తీసుకోండి, అనగా కామ వికారం పైన విజయాన్ని పొందండి. తద్వారా జగత్ జీతులుగా అయిపోతారు. రెండవ పాయింట్, అనంతమైన తండ్రి నుండి చదువుకొని స్వయంని గవ్వ నుండి వజ్రాలుగా తయారు చేసుకోవాలి. బేహద్ సుఖాన్ని తీసుకోవాలి. మనుషుల నుండి దేవతలుగా తయారు చేసే బాబా ఇప్పుడు మన సముఖంగా ఉన్నారు. ఇప్పుడు ఇది మన సర్వోత్తమ బ్రాహ్మణ కులము. ఈ నషాలో ఉండాలి. కులం యొక్క నష ఉంటుంది కదా లౌకికంలో కూడా. సో బాబా అంటారు బ్రాహ్మణ కులం యొక్క నషాలో ఉండాలి. వరదానం: జ్ఞాన సంపన్న దాతగా అయ్యి సర్వాత్మల పట్ల శుభచింతకులుగా అయ్యే శ్రేష్ఠ సేవాదారిగా కండి. జ్ఞాన సంపన్న దాతగా అయ్యి సర్వాత్మల పట్ల శుభచింతకులుగా అయ్యే శ్రేష్ఠ సేవాదారిగా కండి. శ్రేష్టమైన సేవాదారీలు ఎవరు అంటే జ్ఞానదాతగా అయ్యి సర్వాత్మల పట్ల శుభచింతకులుగా ఉండేవారు. వివరణ: శుభచింతకులుగా అయ్యేందుకు విశేష ఆధారం శుభ చింతన. శుభ చింతన చేస్తూ చేస్తూ పోతే శుభ చింతకులుగా అయిపోతాం. ఎవరైతే వ్యర్థ చింతన లేదా పరచింతన చేస్తారో వారు శుభచింతకులుగా కాలేరు. శుభచింతక మణుల వద్ద శుభచింతన యొక్క శక్తిశాలి ఖజానా ఉంటుంది. శుభచింతన అనగా అందరి ప్రతి సదా శుభ భావన, శుభ కామనల్ని, మంచి ఆలోచనల్ని కలిగి ఉండడం సదా నిండుగా ఉంటుంది వాళ్ళ దగ్గర. శుభచింతక మణులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర శుభచింతన యొక్క శక్తిశాలి సంకల్పాల ఖజానా సదా నిండుగా ఉంటుంది. నిండుతనం కారణంగా ఇతరుల పట్ల కూడా శుభచింతకులుగా కాగలరు. శుభచింతకులు అనగా జ్ఞాన రత్నాలతో నిండుగా ఉండడం. ఇటువంటి జ్ఞాన సంపన్న దాతలే నడుస్తూ తిరుగుతూ ప్రతి ఒక్కరి సేవ చేస్తూ శ్రేష్ఠ సేవాదారులుగా అయిపోతారు. జ్ఞాన ఖజానా సర్వశ్రేష్ఠ ఖజానా. తద్వారా శుభకామనలు శుభ భావనలు ఉంటాయి. అలాంటి వాళ్ళే శ్రేష్ఠ సేవాదారీలు. స్లోగన్: విశ్వ రాజ్యాధికారిగా కావాలంటే విశ్వ పరివర్తన కార్యంలో నిమిత్తంగా కండి, బాధ్యత తీసుకోండి, నిమిత్తంగా కండి. 20వ తేదీ యొక్క అవ్యక్త ఇషారా. సంస్కార మిలనం యొక్క రాస్ చేయడానికి మీ స్వభావాన్ని సరళంగా మరియు యాక్టివ్గా ఉంచుకోండి. యాక్టివ్గా ఉండాలి ఇప్పుడు. ఈజీ అనగా తమ పురుషార్థంలో సంస్కారాలలో భారీతనం ఉండకూడదు. పురుషార్థం పురుషార్థం అని భారీగా కాకూడదు. నా సంస్కారాలు ఇట్లున్నాయే ఇట్లున్నాయే అని భారీగా కాకూడదు. ఈజీగా ఉన్నారంటే యాక్టివ్గా ఉన్నట్లు. సరళంగా ఉంటే యాక్టివ్గా ఉంటారు. ఒకవేళ స్వయం ఈజీగా లేనట్లయితే సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అప్పుడు స్వయం యొక్క సంస్కారాలు, స్వయం యొక్క బలహీనతలు కష్టతరమైనవిగా కనిపిస్తాయి. సంస్కారాలను ఎదుర్కొన్నప్పుడు ఏమవుతుంది? బలహీనతలు, సంస్కారాలు చాలా కష్టమే వీటిని పోగొట్టుకునేది అని ఫీలింగ్ లేదా అనుభవం అనేది అవుతుంది. అచ్చా, ఎప్పుడైతే ఈ యొక్క సంస్కారాల్ని వదిలేస్తామో అప్పుడే సరళంగా యాక్టివ్గా ఉంటాం, సంస్కారాల మిలనం జరుగుతుంది. ఓం శాంతి. Thank you Baba, thank you.